Audio Jungle.
Gummaregula గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర అనే కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ రాపర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రాంకుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. పాఠశాల విద్యార్థులకు క్విజ్ పోటీ నిర్వహించి గెలిచిన విద్యార్థులకు రాంకుమార్ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకంలో ఉచిత గ్యాస్ కనెక్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి రాపర్తి రామకృష్ణ, చిలుకూరి రామ్ కుమార్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. చిలుకూరి రాంకుమార్, రాపర్తి రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల అభివృద్ధి అధికారి గోవిందు, విద్యాశాఖ అధికారి గాడి కొండబాబు, జానకి దేవి, బీజేపీ నాయకులు చిత్ర పాపారావు, యాదగిరి వెంకటరమణ, ఊట శ్రీను మరియు గుమ్మరేగుల వైఎస్ఆర్సిపి నాయకులు పసగడుగుల సత్తిబాబు, బి. తమ్మయ్య మరియు సచివాల సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తున్నాము. హమారా సంకల్ప వికసిత్ భారత్ ప్రతిజ్ఞ 2020 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి మనస్తత్వం యొక్క ఏదైనా జాడను తొలగిస్తాము, గౌరవిస్తాము, పౌరుని విధులను నిర్వర్తిస్తాము అని మేము ప్రయత్నం చేస్తున్నాము. ఓకే, చేస్తాము. క్విజ్ అనంతరము మొదటి బహుమతి, రెండో బహుమతిగా వారికి చిరు పెన్నులు ఏర్పాటు చేస్తాము. అందువల్ల మన మాస్టర్ వారిని క్విజ్ ఏర్పాటు చేసుకోవచ్చు.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు వికసిత్ భారత్ కార్యక్రమం పురస్కరించుకొని క్విజ్ ఏర్పాటు చేయడం అనేది, అందులో భాగంగా కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది మా విద్యార్థుల్ని. Group A, group B, A. Ayushman Bharat పథకం ద్వారా ప్రభుత్వ లేదా ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఉచితంగా ఎంత మొత్తం వరకు చికిత్స చేయించుకోవచ్చు? గ్రూప్ ఏ 25 లక్షలు. గ్రూప్ ఏ. గ్రూప్ బిని అడుగుతున్నాం మనం. రెండో ప్రశ్న, మన ప్రధానమంత్రి వారు ఎవరు? ప్రధానమంత్రి గారి పేరు?
రెండు. ఓకే.
వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ముందుగా గుమ్మరేగుల గ్రామ ప్రజలకు, నాయకులకు మా ధన్యవాదములు. ప్రజలు, నాయకుల సహాయ సహకారాలు ఎంతో అవసరం. అలాగే మరి బీజేపీ నాయకులకు మా నమస్కారాలు. అలాగే మండల స్థాయిలో ప్రథమ అధికారి గారైన ఎండిఓ గారికి, మిగిలిన మండల స్థాయి అధికారులకు, ఇక్కడకు ఇచ్చేసిన మిగిలిన ఉద్యోగస్తులకు, వాలంటీర్లకు, అలాగే అంటే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన. ఈ కార్యక్రమంలో ఏంటంటే ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చినప్పుడు మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ మాత్రమే కాదు, దేశంలో ఎక్కడైనా అంటే హైదరాబాద్ వెళ్ళవలసి వచ్చిందనుకో వైద్యానికి, అక్కడ మన ఆరోగ్యశ్రీ పనికిరాదు. కానీ ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే దేశంలో ఎక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకున్నా కుటుంబంలో.
ఒకసారి అలా నుంచండి.
కార్యక్రమంలో చివరిగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయవలసిందిగా మన పంచాయతీ కార్యదర్శి.
ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గుమ్మరేగల గ్రామంలో జరిగింది. మన జిల్లాలో ఒక 350 పైన గ్రామాల్లో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించడం జరుగుతుంది.
ఈ యాత్ర నవంబర్లో ప్రారంభమై జనవరి 26వ తారీఖు వరకు కూడా ఇది దేశవ్యాప్తంగా కూడా ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద గ్రామీణులకి అవగాహన కల్పించడం, ఎవరైతే ఇప్పటి వరకు లబ్ధి చేకూరలేదో వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ పథకాలు వివరించి ఇక్కడ ఉన్న వివిధ శాఖల వారు వారికి లబ్ధి చేకూర్చే విధంగా ప్రయత్నాలు కూడా ఈ క్యాంపులో జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ఈ ఫెడరల్ వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. మన దేశం 2047 నాటికి మనకి 100 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి పూర్తవుతున్న సందర్భంగా ఒక అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందాలని మోడీ గారి కళలు కంటా ఉన్నారు. మనం 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఉత్సవాలు జరుపుకుంటూ ఈ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అనే పేరు మీద ప్రతి ఇంటి మీద కూడా మన జాతీయ జెండా ఎగురవేసుకోవడం జరిగింది. మిగిలిన నాయకులకి మోడీ గారికి తేడా ఏంటంటే, ఏదో ఆ సందర్భంగా ఒక స్టాంప్ రిలీజ్ చేయడమో, ఒక కాయిన్ రిలీజ్ చేయడమో, ఒక సెమినార్ పెట్టడంతో ఆగిపోతారు. కానీ మోడీ గారు ఈ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ నుంచి 2047 వరకు ఏ విధంగా మనం దేశం అభివృద్ధి చెందాలి, ఏ పథకాల ద్వారా, ఏ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా దేశం అభివృద్ధి చెందుద్ది అని ఆయన ఆలోచన చేస్తూ ఆ విధంగా ఈ పథకాలని కానీ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలను కానీ చేయడం జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో చాలామందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. సెంటు, సెంటున్నర ఒక 15,000 20,000 ఖర్చు పెట్టి వీరికి ఇవ్వడం జరిగింది. మోడీ గారు మన ఆవాస్ యోజన కింద 1,80,000 ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామస్తుల్ని ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా మనకి ఉజ్వల యోజన కింద ఫ్రీగా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే ఆరోగ్యానికి సంబంధించి విషయాలు, మనకి రైతులకి సంబంధించిన విషయాలు, ఏ స్కీమ్స్ ఉన్నాయో, ఏ విధంగా లబ్ధి చేకూరాలని మన డిపార్ట్మెంట్ వారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మన మండలానికి చెందిన ఎంపీడీఓ గారు ఈ కార్యక్రమానికి నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తూ చక్కగా ఈ కార్యక్రమాన్ని ఈ మండలంలో జరిగే విధంగా ఆయన వంతు ఆయన సహకారం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మన గుమ్మరేగల సర్పంచ్ గారు రామకృష్ణ గారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఆయన ఇచ్చిన సహకారంతో ఇక్కడ చాలామంది లబ్ధిదారులు వచ్చి ఈ విషయాలన్నీ వినడం, లబ్ధి పొందే విధంగా వారికి ప్రయత్నం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకం చాలా అద్భుతమైంది. ఈ పథకాన్ని ఎప్పుడు ఉన్నాయి కానీ పథకాలు చాలా ఉన్నాయి కానీ ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రాం ఇటువంటి ప్రోగ్రాం పెట్టలేదు. రామకుమార్ గారు ఆయన సమక్షంలో ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయం చేసినందుకు కృతజ్ఞతలు. ఆయన చేసిన పథకాలు చాలా ఉన్నాయి, ఎవరికి లబ్ధి పొంది వస్తున్నారు కానీ ఎవరికి బయటకు చెప్పటం లేదు. ఆ బయటకు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టారు. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.